మన భారతదేశం ఒక అపూర్వమైన నేల. ఇది కేవలం భూభాగం కాదు. ఇది ఆధ్యాత్మికతకు పుట్టినిల్లు. వేల సంవత్సరాల క్రితం మన ఋషులు, మునులు కూర్చొని సృష్టించిన జ్ఞానం ఇప్పటికీ ప్రపంచానికి మార్గదర్శనం చేస్తోంది. భారతీయ జ్ఞానం అంటే కేవలం గ్రంథాలు కాదు. అది జీవన విధానం. మన జీవితాన్ని ఎలా చూడాలో, ఎలా నడవాలో నేర్పే మార్గం. ప్రపంచంలో ఎన్నో నాగరికతలు పుట్టాయి. కానీ చాలా వాటికి అంతమైపోయింది. కానీ భారతీయ సంస్కృతి ఇంకా జీవిస్తుంది. ఎందుకంటే ఇది కేవలం సంస్కృతి కాదు. ఇది ఒక జ్ఞాన ప్రవాహం. మన వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు ఇవి కేవలం పాత కథలు కావు. వాటిలో మనసును, ఆత్మను, విశ్వాన్ని అర్థం చేసుకునే సూత్రాలు దాగి ఉన్నాయి. ఉదాహరణకు వేదాలు చెబుతున్నాయి, అహం బ్రహ్మాస్మి అంటే మనలోనే బ్రహ్మం ఉంది. మనిషి చిన్నవాడు కాదు, ఆయనలో అంతులేని శక్తి ఉంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. మన పూర్వీకులు చెబిన ఈ మాటలు నేటి శాస్త్రం కూడా అంగీకరిస్తోంది. ఎందుకంటే ప్రతి మనిషి మనసులో ఆలోచనల ద్వారా శక్తి పుట్టిస్తుంది. ఆలోచనలే మన జీవితాన్ని తీర్చిదిద్దుతాయి. భారతీయ జ్ఞానం చెబుతోంది, జ్ఞానం అనేది పుస్తకాల్లో దొరకదు. అది అనుభవంలో ఉంటుంది. మనలోని నిశ్శబ్దంలో మనం దానిని తెలుసుకోవచ్చు. మనము కాసేపు మనసును ప్రశాంతంగా ఉంచి వినగలిగితే మనలో ఉన్న ఆ శాంతి స్వరమే అసలైన జ్ఞానం. ఇది ధర్మం చెబుతుంది. ధర్మం అంటే మతం కాదు. ధర్మం అంటే మన కర్తవ్యం. మనకు, మన సమాజానికి, ఈ ప్రకృతికి న్యాయం చేయడం. భారతీయ జ్ఞానం చెప్పే మరో అద్భుతమైన విషయానికి లోకా సమస్తా సుఖినో భవంతు అంటే సర్వజనుల సుఖం కోరడం. ఇది మన సంస్కృతి హృదయం. మన వేదాలు చెప్పిన జ్ఞానం. మానవతను నేర్పే పాఠం. మనిషి తన మనసును జయిస్తే ప్రపంచాన్ని జయించినట్టే. నేటి కాలంలో మనకు కావలసినది కొత్త ఆలోచనలు కాదు. మన పాత జ్ఞానాన్ని కొత్త దృక్పథంతో అర్థం చేసుకోవడం. ఎందుకంటే ఆ జ్ఞానంలో జీవితం యొక్క ప్రతి సమస్యకు సమాధానం ఉంది. కాబట్టి ప్రతిరోజూ మనలో ఆ ప్రశాంతతను పొందడానికి ప్రయత్నిద్దాం. మన ఆలోచనలను శుద్ధి చేద్దాం. మన మనసును విశ్వంతో కలపుదాం. అప్పుడు మనం తెలుసుకుంటాం, భారతీయ జ్ఞానం ఒక పాత కథ కాదు. అది మనలోని సత్యం.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.